ఈ మీనరాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. వ్యవహారాలు కుదుట పడతాయి, వ్యాపారాలు కూడా కొంచెం రాణిస్తారు, అన్నీ బాగున్నాయి అనుకుంటారు. కానీ వివాహాలు కూడా కొంచెం ఆలస్యం అయినప్పటికీ కూడా మంచి మంచి సంబంధాలు వస్తాయి, పెళ్ళిళ్ళు కూడా అయిపోతాయి, సమస్యలు అంటూ ఉండవు. ఈ మీనరాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా కొంచెం జాబ్ కనపడుతుంటుంది. అనుకున్న మనం చేయలేకపోయినామే, ఎప్పుడు చేస్తాం అనే బాధ చాలా అధికంగా ఉంటుంది. కానీ నిదానమే ప్రధానం అన్నట్టుగా ప్రతి పనికి కూడా కొంచెం టైం తీసుకున్నట్టుగా సక్సెస్ఫుల్గానే ఉంటుంది. భయపడకండి. ఈ మీనరాశి వాళ్ళకు కూడా ఏళ్ళనాటి శని దోషం నడుస్తుంది. ఏళ్ళనాటి శని దోషం వల్ల భయపడక్కర్లేదు. ఈ ప్రతి శని దోషం అనేది ప్రతి మనిషికి అందరికీ వస్తుంది, 3 టైమ్స్ వస్తుంది. అలా వచ్చినప్పుడల్లా శని దోషంలో ఉన్నాం అనుకుంటూ మనం శని దోషం అనుకుని మందగుండిగా మనం కూర్చుంటే పనులు ఏమి కావు. శని మందగుండి, కానీ మనం దాన్ని తగ్గట్టుగానే కొంచెం యాక్టివ్గా పార్టిసిపేట్ చేసుకుంటూ ఉండాలి. ఇబ్బందులు వచ్చినప్పుడే మనం ధైర్యంగా ఎదుర్కొన్నప్పుడే ఏ సమస్య అయినా తీరిపోతుంది. అందుకని ఈ మీనరాశి వాళ్ళు గురుబలం బాగుంటుంది, మీకు గురువు మంచి సపోర్ట్గా ఉంటారు కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఏలినాటి శని దోషం కూడా ఇబ్బంది పెట్టదు. ఏలినాటి శని దోషం 29 దాకా ఉంది, అప్పటిదాకా ఉంది కదా అని అమ్మో ఇన్నాళ్ళు ఉంది అని భయపడకండి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. శని ప్లస్ పాయింట్ ఈ మీనరాశి వాళ్ళకి, భయపడకుండా చేయండి. అయితే ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు వస్తాయి, వచ్చినా నిదానంగా అవే తీరిపోతూ ఉంటాయి. పొదుపు పాటించండి. కొంచెం సరదాలు అలాంటి విషయాలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటుండండి. కొనుగోలు చేసే వ్యవహారాలు కూడా ఏమైనా సరే వ్యాపారాలు చేయాలన్నా ఏదైనా కొనాలన్నా చేయాలన్నా కూడా కొంచెం ఆలోచించండి. అంటే సమయం బాగాలేదు కాబట్టి నిదానంగా చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. రుణమిత్రులు కూడా అవుతారు, సమస్యలు తీరిపోతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుంటుండి. ప్రాతకాలంలో వెళ్ళి ఈశ్వరుడికి అభిషేకం చేయించండి. ప్రతి సోమవారం నాడు పంచాక్షరి మంత్రాన్ని నిత్యము కాసేపు కళ్ళు మూసి పారాయణ చేయండి. శివ పంచాక్షరి అంత మంత్రాన్ని కనుక పఠించినట్లయితే ఏ సమస్య వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఎందుకంటే ప్రతిదానికి కూడా దైవాలతో ముడిపెట్టుకోవాలి. దైవారాధన చేస్తుంటే గ్రహాల ప్రభావాలు కొంచెం తగ్గుతాయి మనకి. అందుకని ఈ దైవాన్ని పక్కన పెట్టేసేసి గ్రహాలు తిట్టుకుంటూ కూర్చోకండి. ఎప్పుడైనా సరే మనం టైం బాగాలేనప్పుడే దైవానుగ్రహం ఉండాలి, ఆ దోషానికి రెమెడీ చేసుకోవాలి. చేసుకున్నట్టయితే మీకు అన్ని విషయాలు బాగుంటుంది. మీన రాశి వాళ్ళకి సమస్యలు అంటూ ఏమీ ఉండవు. విదేశాలు వెళ్ళాల్సిన వాళ్ళు ప్రయత్నం చేయండి. విదేశాలు వెళ్ళడానికి కూడా ప్రయత్నం చేసినట్లయితే అనుకున్న పనులు సాధిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. సరిగ్గా తలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. దక్షిణామూర్తికి ప్రతి గురువారం నాడు స్వామివారికి వెళ్ళి కొంచెం శనగలు నైవేద్యం పెట్టి ఆవు పాలతో అభిషేకం చేయించండి. చేస్తే మీకు అన్ని విషయాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు.